ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యూట్యూబ్ న్యూస్ చానల్స్ జర్నలిస్ట్ అసోసియేషన్ JAC నూతన కమిటీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర vice president doctor Kondisetti Suresh Babu, K S nine news channel అధినేత, ఏ జనసేన డైలీ పేపర్ ఏపీ రాష్ట్ర చీఫ్ బ్యూరో విజయవాడ ఎన్టీఆర్ జిల్లా మీ అందరి ఆమోదంతో రాష్ట్ర నాయకత్వం నియమించడం జరిగింది. ఏపీ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ కొండిశెట్టి సురేష్ బాబుకి ప్రత్యేక శుభ అభినందనలు.
అందరికీ నమస్కారం. నా పేరు Kondisetti Suresh Babu, K S nine news channel chief ఎడిటర్ని. అలాగే అన్నదాన జనసేన న్యూస్ పేపర్ కూడా ఏపీ స్టేట్ బ్యూరోగా పనిచేస్తున్నాను. ఈ ఛానల్ యూట్యూబ్ ఛానల్స్కి యాజమాన్యం సమావేశం అనగానే నాకు కూడా ప్రాణం లేచి వచ్చింది. మనం విజయవాడలో చేయలేని పని ఒంగోలు నుంచి వచ్చి ఆయన చేసినందుకు నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి తరఫున కూడా నేను ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నాను. మనం కూడా అక్రిడేషన్ వస్తుందో నాకు తెలియదు కానీ అందరం కలిసి సమావేశం అవ్వడం మనకి చాలా ఆనందకరంగా ఉంది. మీ అందరూ అలాగే సహాయ సహకారాలు అందిస్తారని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూట్యూబ్స్ అందరూ కలిసికట్టుగా పనిచేస్తే రాష్ట్రం ఏదో ఒకటి మన సమస్యలు పరిష్కరించే మార్గానికి ఒక తొలిమెట్టు అవుతుందని నా ఆశ. మీ అందరి సహకారాలతో నా వంతుగా నేను హెల్ప్ చేస్తానని అందరికీ హామీ ఇస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
సార్, ఓన్లీ పేరు, మీరు ఏ జిల్లా నుంచి వచ్చారు, మీ ఛానల్ పరిచయం చేసుకుంటే.
నేను వచ్చాను. యూట్యూబర్లందరి కోసం నిస్వార్థంగా ఈ అసోసియేషన్ పెట్టి సేవాభావంతో ముందుకు వచ్చినందుకు ఆడడం అందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు తీసుకునే ఫైవ్ హండ్రెడ్లో కూడా ఎక్కడ వాళ్ళు సొంతంగా వాడుకోకుండా టీ షర్టు, ఇన్సూరెన్స్, ఐడి కార్డుకే అయిపోతాయి ఆ డబ్బులు కూడా. వాళ్ళు సొంతంగా వాళ్ళ జేబులో డబ్బులే పడతాయి తప్ప మన నుంచి ఏమి ఆశించి లేకుండా నిస్వార్థంగా పడుతున్నందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే రాష్ట్రంలో ఉన్న యూట్యూబర్లందరికీ మనం జిల్లాల వారీగా కమిటీలు వేసి ఏ జిల్లా ఆ జిల్లా కూడా ఇంకా మెంబర్స్ని జాయిన్ చేసుకుని వారి సహాయ సహకారాలు కూడా తీసుకుని ఇంకా మన రాష్ట్రంలో కూడా ఆదర్శంగా నిలవాలని కోరుకుంటున్నాను. అలాగే అసలు న్యూస్ స్ప్రెడ్ చేసేదే మనం, ఎందుకంటే న్యూస్ ఛానల్ వాళ్ళు ఒక ఐదు నిమిషాలు వేస్తారు, పది నిమిషాలు వేస్తారు, మనమే అరగంట సేపు వేసేది. బాధలు కూడా మనకే ఎక్కువ, మన జేబులోనే డబ్బులు పోతాయి, మనమే నష్టపోతాం. అక్రిడేషన్ ఉన్నా లేకపోయినా, మనకి వేసు వ్యూస్ వచ్చినా రాకపోయినా సరే మనం సొంతంగా మన డబ్బులే పోతాయి. పేపర్లు వేస్తే రేపు పొద్దున్నకి వస్తుంది, మనం మన ద్వారానే వెంటనే న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. అలాగే అక్రిడేషన్ కోసం ప్రయత్నం కానీ ఇతర ఏ విషయంగా అయినా సరే జనరల్ సెక్రటరీ గారు చెప్పినట్టు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో అన్ని విధాలుగా మన సమస్యలు పరిష్కరించమని కోరుతూ ఏ విషయంగా అయినా సరే నేను విజయవాడలో ఉంటూ నా సహాయ సహకారాలు అందిస్తానని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.